రామగుండం కార్పొరేషన్ ఏరియా స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో శ్రీ విశ్వకర్మ మహాయజ్ఞ మహోత్సవాన్ని మరియు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. రామగుండం కార్పొరేషన్ ఏరియా స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో సెప్టెంబర్ 17, 2025న విశ్వకర్మ మహాయజ్ఞ మహోత్సవాన్ని మరియు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని స్థానిక స్వతంత్ర చౌక్ లక్ష్మీనగర్లో నిర్వహించారు. శ్రీ విశ్వకర్మ పతాక ఆవిష్కరణ కావించి బైక్ ర్యాలీగా లక్ష్మీనగర్ మరియు మార్కండేయ కాలనీ వీధుల గుండా శోభయాత్ర చేపట్టారు. తదనంతరం మధ్యాహ్నం 1 గంటకు స్వతంత్ర చౌక్లో అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రామగుండం శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కన్ సింగ్ హాజరయ్యారు. స్వర్ణకారుల కుల దైవమైన శ్రీ శ్రీ విరాట్ విశ్వకర్మ మహాయజ్ఞ మహోత్సవ కార్యక్రమంలో స్వర్ణకార సోదరులు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ విశ్వకర్మ భగవానుని ఆశీస్సులను పొందారు. సెప్టెంబర్ 17 శ్రీ విశ్వకర్మ మహాయజ్ఞోత్సవం సందర్భంగా స్వర్ణకార సోదరులు విధిగా తమ షాపులు బంద్ పాటించారు. ఈ కార్యక్రమంలో రామగుండం కార్పొరేషన్ ఏరియా స్వర్ణకార సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కొండపర్తి నరహరి, కట్ట నాగేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
యజ్ఞ మహోత్సవంలో భాగంగా రామగుండం కార్పొరేషన్ ఏరియా స్వర్ణకార సంఘం
ముందు తీసుకురా
నిర్వహిస్తున్నటువంటి పతాకావిష్కరణ కార్యక్రమం, అలాగే ప్రపంచవ్యాప్తంగా ఈరోజు శ్రీ విశ్వకర్మ భగవానుని అందరూ కులమతాలకు అతీతంగా పూజిస్తున్నారు.
స్వామి
విశ్వకర్మ భగవానుడు చాలామంది ఇలా జయంతోత్సవం చెప్తున్నారు, కానీ ఇది జయంతోత్సవం కాదండి. స్వామివారు పుట్టుకలు చావులు లేనటువంటి అణువు పరమాణువు అంతటా ప్రపంచవ్యాప్తంగా అంతటా నిండి ఉన్నటువంటి వారు విశ్వకర్మ భగవానుడు. అలాంటి విశ్వకర్మ భగవానుడు స్వయంభూగా తాను విశ్వకర్మ భగవానుడు. మరి ఈరోజు సెప్టెంబర్ 17 కన్యా సంక్రమణలో శ్రీ స్వామివారి యొక్క కార్మిక దినోత్సవ సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ఈరోజు శ్రీ విశ్వకర్మ భగవాన్ని పూజిస్తున్నారు. కార్మికుడు అంటే కష్టపడేటువంటి వాడు, లేనిదటువంటి సృష్టించేవాడే మరి కార్మికుడు. అలాంటి విశ్వకర్మ భగవానుడు మరి పూర్వం వారే స్వయంభుగా వెలిసి ముందు ఈ పంచభూతాలలో జలమును మొదలుగా సృష్టించి ఆ జలములో వాయు రూపంలో వారు వరాహ రూపం ధరించి మరి ఈ జలం లోపల తన యొక్క కోరలతోని ఆ యొక్క భూమిని నీటిపైకి తీసుకువచ్చి ఆ యొక్క జలంపై నిర్మించినటువంటి వారు విశ్వకర్మ భగవానుడు. అలాగే ఈ పంచభూతాలను కూడా సృష్టించిన వాడు విశ్వకర్మ భగవానుడు. అలాగే ఈ యజ్ఞానికి, ఈ లోక కళ్యాణానికి సాకార రూపం దాల్చి ఈ యొక్క సృష్టిని ప్రారంభించిన వారు మరి విశ్వకర్మ భగవానుడు. అలాంటి యొక్క భగవానుడి యొక్క మరి పూజలో వారి యొక్క జ్ఞాపకార్థంలో ఈరోజు ఉత్తరాదిన కానివ్వండి, ప్రపంచవ్యాప్తంగా కూడా ఈరోజు వారిని అందరము స్మరించుకుంటున్నాము. మరి స్వామివారు ఈ పంచభూతాలనే కాకుండా 84 లక్షల జీవరాశుల్ని వారు మరి సృష్టిలో ఉద్బోధించారు. ఆ 84 లక్షల జీవరాశులో మానవ జాతి కూడా ఒకటి. ఈ మానవ శరీరం కూడా పంచభూతాత్మకమైనది. మానవ శరీరం అంటే జలము, అగ్ని, వాయువు, ఆకాశము, జల అన్ని తత్వాలు పంచతత్వాలు కలిసి నిర్మితమైనదే మానవ శరీరం. అలాంటి మానవ శరీర నిర్మితమే మరి ఈ భూస్వరూపంగా పంచభూతాల్ని మనం సృష్టించి ఇచ్చారు. అలాంటి విశ్వకర్మ భగవానుని అంశలో పుట్టినటువంటి వారు సానగాది పంచఋషులు, మనమయాది పంచబ్రహ్మలు. వారి ద్వారానే మరి వేదాలను కూడా సృజించి ఆ వేదాలలో కూడా విశ్వకర్మ యొక్క ప్రాశస్తం చాలా చక్కగా ఉన్నది. ఋగ్వేదంలో కూడా మరి విశ్వకర్మ భగవానుడి గురించే చెప్పబడింది. విశ్వకర్మ భగవానుడు అంటే ఈ విశ్వాన్ని, అనంత విశ్వాన్ని సృష్టించినటువంటి వాడు. ఈ విశ్వంలో అలాంటి యొక్క సృష్టి నిర్మాణానికి బీజం వేసినటువంటి వాడు మరి వారు కనుక వారికి అందుకే సృష్టి పేరుగా విశ్వకర్మ అని పేరు వచ్చింది. ఆ పేరుతోనే నాసదీయ సూక్తంలో కానీ, బృహస్పతి సూక్తంలో కానీ, పురుష సూక్తంలో కానీ, ఋగ్వేదంలో కానీ వారి పేరు సూచించబడింది. అలాగే అధపురుషోహమై విశ్వకర్మను అని విశ్వకర్మోపనిషత్తులో ఈ జలము, అగ్ని, వాయువు, ఆకాశము, శూన్యము, సర్వము సర్వశూన్యం నిరాలంబం స్వయంభూ విశ్వకర్మనే. ప్రతి అణువణువునా కూడా ఆ విశ్వకర్మ భగవానుడే మరి ఉన్నాడనేటువంటిది యథార్థ సత్యము. అలాంటి యొక్క ఆ భగవానుని యొక్క అంశలో జన్మించినటువంటి పంచశిల్పులైనటువంటి మరి పంచ విశ్వబ్రాహ్మలు ఈ లోక కళ్యాణార్థమై ఆ యొక్క స్వామివారి యొక్క అంశలో పుట్టి ఈ లోకంలో ప్రతి ఒక్క మనిషికి, ప్రతి జీవికి ఏమి కావాలో అవి వారి యొక్క జన్మతః వచ్చినటువంటి యొక్క వైదిక వృత్తిగా భావిస్తూ, వైదికందే కాకుండా శిల్పం కూడా మన యొక్క జన్మ సంపత్తిగా వచ్చింది కనుక ప్రతి ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరికి కూడా అవసరాలు తీర్చేటువంటి యొక్క వస్తువులన్నీ కూడా మరి తయారు చేసి ఇస్తూ ఈ పంచశిల్పులు ఈ లోక కళ్యాణానికి ఎంతో కృషి చేస్తున్నారు. అలాంటి ఈ పంచశిల్పులు ఎప్పుడైతే అభివృద్ధిలోకి వస్తారో లోక కళ్యాణం జరుగుతుంది కనుక ఈ విశ్వకర్మ పరమేశ్వరుని యొక్క యజ్ఞ మహోత్సవ సందర్భంగా యావత్ స్వర్ణకార సంఘ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరూ కూడా స్వామివారి యొక్క ఆశీస్సులు మనపై ఎల్లవేళలా ఉండాలని, వారిని ఎల్లవేళలా మరి మనం ఆరాధిస్తూ ఉండాలని కోరుకుంటూ ప్రతి అమావాస్య రోజు విశ్వకర్మ భగవానుడు శ్రీ అమ్మవారిని కూడా మీరందరూ కూడా కులదైవం కనుక తప్పకుండా వారిని పూజిస్తూ లోక కళ్యాణానికి మీరందరూ కూడా తోడ్పడాలని కోరుతూ ఈ రకంగా అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
మహోత్సవ కార్యక్రమానికి వచ్చిన విశ్వబ్రహ్మణులందరికీ శుభాకాంక్షలు. చాలా మంచి కార్యక్రమము. ఇలాంటి కార్యక్రమంలో మన విశ్వకర్మకు సంబంధించిన ప్రతి కార్యక్రమాన్ని తన భుజాల మీద మోసుకుంటూ చాలా ఉత్సాహంగా యువకులను ఉత్సాహంగా వచ్చేటట్టు ఉత్సాహపరిచి ప్రతి ప్రోగ్రాముకు సక్సెస్ఫుల్గా నిర్వహిస్తున్న మన జిల్లా అండ్ నగర అధ్యక్షులకు శుభాభివందనాలు. ఇక్కడ ముఖ్యంగా మనం చూస్తున్నాం, మన ధర్మం మీద ప్రతి వారు దాడి చేసుడే, ప్రతి వారు దాడి చేసుడే. అసలు ఫస్ట్ మన ధర్మం అంటే ఏంటిదనే విషయాన్ని యువత, నేటి యువత తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉన్నది. చాలా గొప్పది మనది. తెలియక తప్పులు చేస్తున్నాము, తప్పులు చేసిన వాళ్ళని కూడా మనం అడగలేకపోతున్నాం. కాబట్టి పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో పెద్దవాళ్ళంతా కూడా నేటి తరానికి, తర్వాత తరానికి పూర్తిగా ధర్మం యొక్క వ్యక్తిగత విషయం అంతా తెలియజేయాల్సిందిగా ఈ సందర్భంగా వేడుకుంటూ, అట్లాగే మన గోదావరిఖనిలో స్వర్ణకారులు సభ్యులంతా యూత్ బాగా ఉంది. స్వర్ణం యొక్క రేట్ అనేది పెరిగిపోతున్నది, వర్క్ తగ్గిపోతున్నది. ఈ సందర్భంలో మనం చూస్తున్నాం నగరాన్ని చాలా అద్భుతంగా స్పీడ్గా, నాకు తెలిసిన 30 ఏళ్ళ ఊహలో ఇంత స్పీడ్గా అభివృద్ధి చేస్తున్న నాయకుడు ఎవరు లేరు. ఒకే ఒక నాయకుడు మన ఎమ్మెల్యే గారు, ప్రియతమ నాయకుడు మకాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు. అతనికి ఊరన్న, ఈ ఊర్లో ఉన్న ప్రజల అన్న వాళ్ళు చాలా అభిమానము. కనుక ఈ సందర్భాన్ని ప్లస్ ఆయన యొక్క ఈ ఊరు నాది డెవలప్ చేయాలని ఉత్సాహంతో ఉన్నాడు కాబట్టి స్వర్ణకార యువత అంతా కూడా ఏదైనా ఒక ప్లాన్, ఒక ప్రాజెక్ట్ ప్లాన్ చేసుకొని మీరు కొంత పెట్టి ఎమ్మెల్యే గారి చేత లోన్ ద్వారానో ఏ ద్వారానో ఒక 10 మందికి ఉపయోగపడే ఏదైనా ఒక ప్రాజెక్ట్ ప్లాన్ చేసి మీరు ఎమ్మెల్యే గారి దగ్గర పోతే మన యువతకు అవకాశం దొరుకుతుందని ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. అధ్యక్షుల వారు దీని మీద కూడా ప్రతి కార్యక్రమం మీద ఎంతైతే ఉత్సాహంగా పాల్గొని విజయవంతం చేస్తున్నాడో రేపటి తరానికి రేపు బంగారు వృత్తి చేసే మనుషులు ఉంటారో ఉండరో అనే ఒక ఆందోళన కూడా ఉన్నది. అట్లా అయిపోయింది అనమాట మార్కెట్ అంతా కూడా కార్పొరేట్ యుగం అయింది కాబట్టి. కనుక మనం కూడా ఎందుకు ఆ కార్పొరేట్ యుగంలో అదే మొత్తం అంతా యంత్రాలు, మిషన్, టెక్నాలజీ, ఆ టెక్నాలజీ మన యువతకు కూడా పరిచయం చేసేసి దానికి సంబంధించిన మన మిషనరీస్ ఉంటే ప్లాన్ చేసుకోండి. మా వంతు కృషిగా నేను, రాజ్ కుమార్, మన ఇక ఎవరైనా కార్పొరేటర్ మీకు ఎప్పుడు ఎల్లవెల్లలా అండగా ఉంటూ మేము కూడా ఎమ్మెల్యే గారికి గుర్తు చేస్తుంటాను. కనుక దయచేసి అతను ఖచ్చితంగా మీరు ప్రపోజల్ చేస్తే ఒక ప్రాజెక్ట్ తీసుకుని వెళ్ళి సార్ ఒక 100 మందికి మా యువతకు ఉపయోగపడుతుంది, మేము ఇది చేయగలం, మాకు తోడ్పాటును అందించండి అంటే ఖచ్చితంగా ఆయన ముందుకు వచ్చి మీకు ఖచ్చితంగా చేస్తాడని ఈ సభామూలకంగా నేను వేడుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
నమస్కారం. అదేవిధంగా ఈరోజు సెప్టెంబర్ 17 విశ్వకర్మ యజ్ఞ మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే గత అనేక సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో విశ్వకర్మలు అనేక ఆటుపోట్లకు ఇక్కడ నిలదొక్కుకొని ఈ ప్రాంతంలో పుట్టినందుకు ఈ ప్రాంతంలోనే మనం జీవనం కొనసాగించాలనే గొప్ప ఉద్దేశంతో ఇక్కడ యువత కావచ్చు, ఇక్కడ అందరూ కూడా కొంతమంది ఉపాధి లేక మన గురువులు ఆచార్య వారి పూజారులుగా ఇక్కడ అనేక మంది ఈ యొక్క విశ్వకర్మలు అనేక వివిధ రంగాల్లో కూడా ముందుకు రాణిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన అనేక కార్యక్రమాలు జిల్లా అధ్యక్షులు, అది జిల్లా కమిటీ, అదేవిధంగా నగర అధ్యక్షులు మరియు ఆ కమిటీ పూర్తిగా ప్రతి కార్యక్రమం విజయవంతం చేస్తూ ఉన్నారు. రాబోయే కాలంలో స్వర్ణకార ఏదైతే ఉన్నదో మా గౌరవ సోదరుడు మాజీ కార్పొరేటర్ గన్ముకుల మహాలక్ష్మి తిరుపతి గారు చెప్పినట్టు అన్ని రంగాల్లో గౌరవ ఎమ్మెల్యే గారు తోడు ఉంటారు మనకు. అదేవిధంగా మనం తలపెట్టిన గొప్ప సంకల్పం ఏదైతుందో స్వర్ణకార భవనం కళ్యాణ మండపం ఏదైతుందో ఖచ్చితంగా అది సాధ్యమవుతుంది అంటే అది రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ తోనే అతి త్వరలో ఘనంగా పూజా కార్యక్రమం పెట్టుకుందాం. మళ్ళీ వచ్చే ఈ యజ్ఞం మహోత్తరంగా అదే మండపంలో కళ్యాణ మండపంలో చేసే విధంగా మీరందరూ కూడా ముందుండి పనిచేయాలి. మేము కూడా తిరుపతి గారు కావచ్చు, మిగతా కార్పొరేటర్ కావచ్చు, అందరం కూడా మీకు ఒక కుటుంబ సభ్యులుగా ఉండి మేము ఏమని ఉంటామని మమ్మల్ని పిలిచినందుకు ఆహ్వానించినందుకు మీ అందరికీ కూడా స్వర్ణకార కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై విశ్వకర్మ, జై విశ్వకర్మ.
నాయకులు అయోధ్య రవణ గారు మాట్లాడాలని కోరుకుంటున్నాను.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.